కరుణ వచ్చి మహారథి విరూపాక్షికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను పదవిలో ఉన్నాను, నేనేమంటే అదే జరుగుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అది దృష్టిలో పెట్టుకొని మీరు నాతో మాట్లాడండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విరూపాక్షి మహారథి వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఇక కరుణ వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో అక్కడికి గీత వచ్చి బాబాయ్ గారు, బాబాయ్ గారు, ఇదిగోండి బాబాయ్ గారు మీ రింగ్ అని చెప్పి ఇస్తుంది. ఇక అది చూసి కరుణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇది నా దగ్గర నుండి ఎప్పుడు కొట్టేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గీత అయితే మీకు తెలియకుండా కొట్టేశానులే బాబాయ్ గారు, ఈసారి ఇలాంటి చీప్ రింగ్ కాకుండా ఒక డైమండ్ రింగ్ లాంటిది ఏమైనా పెట్టుకోండి, అలాంటప్పుడు నాలాంటి వాళ్ళకి పనికొస్తుంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే కరుణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న కరుణ అయితే అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, నువ్వు ఇది ఎలా చేసావు, అంతమంది సెక్యూరిటీలు ఉంటుండగా నువ్వు నా రింగ్ని ఎలా దొంగిలించావని చెప్పి అంటే, ఇది మా వృత్తి బాబాయ్ గారు, మీరు అలాంటివేమీ పట్టించుకోవద్దు, అయినా నేను ఇక్కడ ఉంటున్నాను కదా, ఇప్పుడు నాకు అలాంటి చిన్న చిన్న పనులు అవసరం లేదు, ఇప్పుడు నేను చాలా పెద్ద ఇంట్లో ఉంటున్నాను అని చెప్పి గీత అంటుంది. ఆ మాట విని కరుణ అయితే అవును ఇది నిజమేలే, అయినా నాకన్నా నువ్వు చాలా గొప్పదానివి అని అంటాడు.